Hi, welcome to Srinivas agriculture land. మనకైతే ఈరోజు త్రీ ఎకర్స్ అయితే అమ్మకానికి ఉంది. త్రీ ఎకర్స్లో వన్ అండ్ హాఫ్ ఎకర్ అయితే మామిడి తోట వేసి ఉంది. వన్ అండ్ హాఫ్ ఎకర్ పొలం ఉంటుంది. ఈ చెట్టు దగ్గర నుంచి గెట్టు అదో భాగం, ఇదో భాగం, అవతల మూడు భాగాలు ఉంటాయి ఇందులో. ఈ మామిడి తోటలో మనకి ఈ మధ్యలో భాగం ఇస్తారు. మనకి నాలుగు చెట్లతోటి వస్తుంది స్ట్రైట్గా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వస్తుంది. అటు పక్క వచ్చేసి ఆ కడీలు, ఆ కడీల దగ్గర నుంచి దీనికి ఫ్రంట్ భాగం కొంచెం ఇక్కడ బండి ఉంటుంది. దీనికి ఆపోజిట్ అవతల మనకు విలేజ్కి దగ్గరలో విలేజ్ వచ్చేసి అక్కడనే ఉంటుంది. విలేజ్ రోడ్ ఉంటుంది అక్కడే. అక్కడికి విలేజ్ రోడ్ నుంచి ఎంట్రింగ్ ఈ ఫేసింగ్ తోటి ఇదంతా పోడులో ఉంటుంది అంతా. సాయిల్ ప్రకారంగా వచ్చేసి red soil, clear title property. ఇటుపక్క అయితే కడిలేశారు ఆల్రెడీ. ఈ కడిల దగ్గర నుంచి మనకు వచ్చేసి ఈ ఈ ఈ బాజు వస్తుంది అంతా. ఇట్లా మనకు పోడులు ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పొలం ఉంటుంది. జనగామ జిల్లా నుంచి మనకి ఇరవై కిలోమీటర్ దూరం ఉంటుంది. రఘునాథపల్లి మండల కేంద్రానికి వచ్చేసి జస్ట్ మనకి ఏడు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఆ చెట్ల దగ్గర నుంచి ఇక్కడ బావి ఉంటుంది. ఈ బావి మనకు బావి ఉంది ఒకటి, బోర్ ఉంది ఇందులో అయితే. ఇటు పక్కన కడీలు, ఇది బావి. ఇది వచ్చేసి పొలం బ్యాక్ సైడ్. ఇది బావి. మనకి గెట్టు నుంచి ఈ గెట్టు నుంచి స్ట్రైట్గా బ్యాక్ సైడ్ కూడా రోడ్ వస్తుంది మనకు. ఆ రోడ్ కానుకుంటుంది. ఇటు ఫ్ర ఇది ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. అది అది బీట్ రోడ్ శాంక్షన్ అయ్యింది. ఆ రోడ్ దగ్గర నుంచి ఇటు ఈ రోడ్కి పక్కన విలేజ్, అటుపక్క రోడ్, ఇటు పక్క రెండు వైపుల రోడ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బావి ఉంటుంది. బోరు షాటర్ అక్కడ ఉంది కదా, స్తంభం దగ్గర బోరు ఉంటుంది, ఫుల్ వాటర్.